ఏపీలో బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సంక్రాంతి సెలవులు పొడిగించిన సీఎం జగన్. ఆంధ్రప్రదేశ్లో విద్యా సంస్థలకు సంబంధించి సీఎం జగన్ గారు ఇప్పుడే మరొకసారి కీలక ప్రకటన అయితే విడుదల చేశారు. రాష్ట్రంలో విద్యా సంస్థలకు సంబంధించి సెలవులు అయితే పొడిగించడం జరిగిందనమాట.
పూసులు ఉంచుకొని ఉడబెట్టుకుంటారు కానీ పూసులు తీసేసిన
సో మరొక మూడు రోజుల పాటు సెలవులు అయితే పొడిగించడం జరిగింది. ఇప్పుడే అఫీషియల్గా దానికి సంబంధించిన జీవో కూడా రిలీజ్ అయితే చేయడం జరిగింది.
మధ్యలో ఎప్పుడన్నా ఉడకబెట్టుకోవచ్చు. ఉడకబెట్టుకో ఉడకబెట్టుకోయారు.
సో అఫీషియల్ జీవో కూడా మీకు అయితే చూపిస్తాను. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి.
మా అబ్బాయి యూట్యూబ్
సో ఈ విధంగా చూసుకున్నట్లయితే సంక్రాంతి సెలవులు మరో మూడు రోజులు పొడిగించిన ఏపీ ప్రభుత్వం. ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. ఆంధ్రప్రదేశ్లో సంక్రాంతి సెలవులు మరో మూడు రోజులు పొడిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో ఈ నెల ఇరవై రెండున పాఠశాలలు పునఃప్రారంభం కానున్నాయి. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు విద్యాశాఖ ప్రకటించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. సో చూసారు కదా, అఫీషియల్ న్యూస్ అనమాట. సో ఇరవై రెండు వరకు పాఠశాలలు అయితే లేవని చెప్పేసి మనకు క్లియర్గా తెలుస్తుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.